అపోస్తలుల కార్యముల గ్రంథము మూడవ అధ్యాయం చివరి వచనంలో ఇరవై ఆరు. స్పీడ్గా రావాలి.
మీలో ప్రతివానిని దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతివానిని వాని దుష్టత్వము నుండి మళ్ళించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను.
స్తోత్రం చెప్పండి ఒకసారి. ప్రశాంతంగా నా వైపు చూస్తూ వినండి. మీలో ప్రతి వానిని తమ దుష్టత్వమును మళ్లించుట వలన ఆశీర్వదించుటకు సేవకుని పుట్టించును. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. ఆశీర్వాదం కావాలి అనండి. అసలు ఎట్లొస్తుంది ఆశీర్వాదం? పదే పదే చేస్తే వచ్చేస్తుంది ఆశీర్వాదం. మొన్న నాలుగు పదివేలు కట్టానా, మొన్న అక్కడ మూడు వేలు మొక్కుకున్నానా, మళ్ళీ అంటిపల్లి పంపానా, ఇక్కడ ఇరవై కేజీలు చికెన్ ఇచ్చానా, ఎందుకు ఇవన్నీ ఆశీర్వాదంకే? ఊరిని ఎవడెత్తాడు ఆశీర్వాదం వద్దని ఫీలింగే కదా. పరిచయం చేసినా ఆశీర్వాదం, ఆరాధన చేసినా మన ఆశీర్వాదం ఎలా వస్తుంది? ఇది నా భాగ్యం, ఇది నా బాధ్యత, ఇది నాది కృతజ్ఞత అన్న కాన్సెప్ట్ ఎప్పుడు పోయింది. ఆశీర్వాదం వస్తుందంటేనే నీ ఆశీర్వాదమే ఆశీర్వాదమే ఆశీర్వాదం ఆశీర్వాదం ఆశీర్వాదమే. పాత చరణమంతా ఆశీర్వాదమే బాబు, ఇంకో పదమే లేదు. ఒక్క పదంతో ఒక చరణం రాయొచ్చు. నేను కూడా చాలా పాటలు రాశాను కానీ తెలదు నాకు. మొత్తం చరణం అంతా ఒక్క పదమే. మరి ఎంత సింపుల్ రా నీకు తెలిసిపోయింది. ఆశీర్వాదం అన్న పిచ్చే కాదు. ఇదివరకు ప్రేమ విందు అనేవాళ్ళు, ఇప్పుడు మార్చేశారు ఆశీర్వాద భోజనం. ఏసయ్య మందిరం కాదు, ఏసయ్య ఆశీర్వాదం. ఆశీర్వాదం అన్న పదం తగలకపోతే ఎవరికి కిక్కెత్తలేదు. ఈ తాగుబోతే ఎవరు తయారైపోయింది లోకం మీద. కఠినంగా మాట్లాడుతూ నా మీద పడి ఏడవటం కాదు, సత్యాన్ని పట్టుకో. మీలో ప్రతి వారిని దుష్టత్వములను మళ్లించడం వలన ఆశీర్వదించుటకు మొదట సేవకుని పంపిస్తున్నాడు మీ కొరకు అంటున్నాడు. అంటే ఆశీర్వాదం ఎప్పుడు వస్తుందంట? చర్చికి వచ్చేస్తేనో, తందా ఇచ్చేస్తానో, అట్టిపల్లి పట్టుకొచ్చేస్తానో కాదా? చర్చికి కాదా ఆశీర్వాదం ఎప్పుడు వస్తుందంట? ఒక దైవజనుడు మీ కొరకు పుట్టి మీ కొరకు పంపబడి మీ వద్దకు వచ్చి ఇది తప్పు, ఇలా చేయకూడదు, ఇది పాపమని దుష్టత్వము నుండి మళ్లించుటకు ఒక సేవకుడు కావాలి. అప్పుడు కానీ ఆశీర్వాదాలు రావు. హల్లెలూయా. That is the very beginning of Christian life. దుష్టత్వము నుండి, పాపము నుండి, నిర్దేవత్వము నుండి, అవిశ్వాసము నుండి, భక్తిహీనత నుండి తప్పిది ఇలా చేయకూడదు అని చెప్పి అందులోంచి మళ్లించటానికి ఎవరు కావాలంట? చెప్పండి, ఎవరు కావాలి? ఒక దేశపు ఆర్థిక మంత్రి బైబిల్ చదువుకుంటున్నాడు సార్.
ఫిలిప్పును దేవుని ఆత్మ ఎత్తికెళ్ళి ఆయన ముందు దింపారు. అయ్యా మీరు చదివేది మీకు అర్థమవుతుంది కనపడుతుండ్రా నీ కంటికి? Finance minister of a nation, don't you know my knowledge? ఏమనుకున్నా ఒక దేశ ఆర్థిక మంత్రిని రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏ రంగం మీద ఎన్ని వేల కోట్లు పెట్టుబడులు పెట్టాలో దేశపు ఆర్థిక నడప నడక నేర్పగలను నాకు తెలియదంటావా నువ్వు? ఏమన్నాడు? ఎవడైనా నువ్వు త్రోవ చూపకపోతే నాకేం తెలుసుద్ది అన్నాడే. దేశానికి ఆర్థిక నడక నేర్పే వ్యక్తివైనా సరే నీ ఆత్మీయ నడక నేర్పే ఒక దైవజనుడు నీకు కావాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. తూర్పు దేశపు జ్ఞానులమని బయలుదేరుకొచ్చారు. ఎవరు తీసుకొచ్చారు? నక్షత్రం. బెత్లెహేం బోర్డు కనపడక వదిలేశారు నక్షత్రాన్ని. హల్లెలూయా, బెత్లెహేం కనపడిపోయింది. హల్లెలూయా. కనీసం బాయ్ చెప్పలేదు నక్షత్రానికి. తెలివైనోడు ఒక్కొక్కడు మళ్ళీ బ్యాచి బ్యాచి వచ్చేసారు. ఎప్పుడైతే బెత్లెహేం బోర్డు కనపడదు నక్షత్రం వదిలేశారు, అప్పుడు ఎవరు దొరికారండి? హేరోదు రాజు, యేసురాజు కాదు. నక్షత్రాన్ని వదిలేసినోడికి యేసురాజు దొరకడు. హేరోదు రాజు ఆడే కరెక్ట్ మీకు, వెళ్ళిపోను అన్నాడు. ఆడి దగ్గరికి వెళ్ళాక ఆడు మహానేకు దుర్మార్గం అన్నీ ఆనుపాను పట్టుకొని, సరే మీరు వెళ్ళి ఆరాధించి మాకును తెలియపరచను, మేమును వచ్చి ఆరాధించ నొర్ర కత్తినూరు కత్తినూరు అన్నాడు వీడు. ఇదేమో మేము కూడా ఆరాధిస్తాం నూరురా. అందుకే యేసుప్రభు నక్కన్న మాట సంబోధించాడు కదా. దేవుని స్తోత్రం. మీకు అర్థమైందా? అప్పుడు బయటకు వచ్చిన తర్వాత దొరికేసింది అనుకున్నాం, ఎటు కాకుండా అయిపోయాము. ఇప్పుడు రెండేళ్ళ బట్టి నడుస్తున్నాం, ఇంటికి వెళ్ళలేము, దారి దొరుకుతలేదు అని శూన్యంలోకి ఎర్రిముఖం వేసి చూస్తున్న నక్షత్రం అక్కడే ఉందంట. Beloved star of God, we are really sorry. Yesayya తార ఎప్పటి వోలే ఎదురాయ త్రోవలో. నువ్వు నువ్వు అలిగినప్పుడు, నువ్వు వేదవేషాలు వేసినప్పుడు, నీకు చిరాకు వచ్చినప్పుడు, నువ్వు మానేసినప్పుడు, నువ్వు ఇంకో సంఘానికి వెళ్ళిపోయినప్పుడు, చర్చి మానేసి ఆన్లైన్లో చూసుకున్నప్పుడల్లా పాచగారు కూడా అలిగితే అందరూ ఎప్పుడో నాశనం. నన్ను వదిలేసి రెండు సంవత్సరాలు మీ ముందు నడిపిస్తే ఏ రోజు దగ్గరికి వెళ్తారా, తోచి నేను వెళ్ళిపోతున్నాను. నక్షత్రం మాయమైపోతే ఏమైపోతాయి జీవితాలు? నువ్వు అలిగినా, నువ్వు చిరాకు పడ్డా, నీకు అర్థం చేసుకోకపోయినా, నీకు నీకే కోపం వచ్చేసినా, మళ్ళీ నిప్పు ముగ్గురికి అంటించేసినా, నక్షత్రం అక్కడే ఉంది నీకోసం. ఏంటో నక్షత్రం? ఏసై చెప్తున్నాడు, నువ్వు నా కుడి చేతులు చూసిన నక్షత్రాలు సంఘ కాపర్లని మాట్లాడాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. మళ్ళీ ఆ నక్షత్రం ఎక్కడి దాకా? ఆ నక్షత్రము యేసు ఉన్న ఇంటికి పైగా వచ్చి ఆగెను. వారు ఆ నక్షత్రము చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వెళ్ళి యేసును చూసి ఆరాధించి దేవుని మహింపరిచారు. ఆ నక్షత్రం ఎప్పుడు దాకా కావాలి నీకు? యేసయ్యని చేరుకునేదాకా కావాలి. ఓపే దేవునికి స్తోత్రం. ఏరు దాటి తెప్ప తగలేస్తే ఇంగ్లీష్లో ఒక సామెత, do not collapse the bridge which you cross over, you may need it again. నువ్వు దాటి వచ్చిన బ్రిడ్జిని కూల్చేకరా నాన్న, నువ్వు మళ్ళీ ఇవతల కొత్తగా అదే అవసరం. స్తోత్రం. బ్రిడ్జి దాటగానే బాంబే చేస్తే మళ్ళీ ఇటు ఎలా వస్తావరా? మార్మోన్స్ అయిపోయింది, బాప్తీసం అయిపోయింది, నాలుగు మొక్కలు చెప్తూ వచ్చింది. ఆ కాబట్టి ప్రియులరా అంటే వచ్చింది. ఇక రోడ్డుకి ఎత్త పెట్టరా. మొన్న ఒకటి ఇలాగ తయారైపోయి అర్ధాంతరపడి వచ్చి మనం చూసినట్లయితే ప్రియులారా, మనం చూసి అసలు నువ్వేం చూసావు చెప్పరా అన్నాను. ఉట్టిదే చూసినట్లయితే అన్నది ఎక్కడో నేర్చాడు. నువ్వేం చూసావు చెప్పురా, మాకేంటి చూపించగలవు? ఏమీ లేదు. అంటే అయ్యగారు అలాగంటారు కదా, అయ్యగారి దగ్గర భక్తి విశ్వాసం మారుమనసు ఏం పట్టుకున్నాడు? చూసినట్లయితే అన్నది ఒకటి పట్టుకున్నాడు. కరెక్ట్గా చూపించాను అడిగి. ఏమన్నా బోధపడుతుందంటారా? దైవజనుడు ఎందుకు మనకి? చెప్పండి, దైవజనుడు ఎందుకు మనకి? దుష్టత్వమును మరి తప్పు ఇలా చేయకూడదు రాయ్, తప్పది, అది క్రమం కాదు, ఇది బుద్ధిహీనత, ఇది భక్తిహీనత, ఇది నిర్దేవత్వం, ఇది పాపం, ఇది వాక్యానుసారం కాదని దుష్టత్వం నుండి మళ్లించడం ద్వారా మనకు ఆశీర్వాదాలు తేవడానికి దైవజనుడు మనకు కావాలి. దేవునికి ఒక మంచి స్తోత్రం చెప్పండి. అపోస్తలుల కార్యముల గ్రంథం పదకొండవ అధ్యాయం సుమారు పది పదకొండు వచనాల దగ్గరికి వెళ్తే పేతురు గారు జరిగిన స్టోరీ కొర్నేలియస్ ఇంట్లో ఏం జరిగిందో చెప్తున్నాడు. ఏమని? కొట్టేసుకోకండి, సమాధానం సమాధానం ప్రశ్న చదవండి.
ఇలాగ ముమ్మారు జరిగెను.
ఆహా,
తరువాత అదంతయు ఆకాశమునకు తిరిగి తీసుకొని పోబడెను.
ఇంకా ఓపిక వెళ్ళురా, ముందుకెళ్ళు.
వెంటనే కైసరయ నుండి నా యొద్దకు పంపబడిన ముగ్గురు మనుషులు మేమున్న ఇంటి యొద్ద నిలిచి ఉండిరి. అప్పుడు ఆత్మ, నీవు భేదమేమీ చేయక వారితో కూడా వెళ్ళమని నాకు సెలవిచ్చెను.
ఇంకా
ఈ ఆరుగురు సహోదరులు నాతో కూడా వచ్చిరి. మేము కొర్నేలి ఇంట ప్రవేశించితిమి.
స్తోత్రం.
అప్పుడు అతడు, నీవు యొప్పకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము.
ఇప్పుడు వినండి.
నీవును నీ ఇంటి వారందరూ
నీవును నీ ఇంటి వారందరును ఏ మాటల వలన రక్షణ పొందవలెనో ఆ మాటలు అతడు మీకు తెలియజేస్తాడు. That is the reason we need to have a man of God in our lives. ఏమంటుంది వాక్యం? మీరే మాటల వలన రక్షణ పొందవలనో ఆ మాటలు అతడు మీకు తెలియజేస్తాడు. ఈ తెలియజేసే వ్యక్తి ఎవరు? చదువులేనివాడు. వినవలసిన వ్యక్తి ఎవరు? ఏ సెంచూరియన్ ఆఫ్ అనే ఒక సిటీ, ఇటలీ పట్టణంలో ఉన్న ఒక శతాధిపతి, వంద మంది మీద సైన్యాధికారి, చదువున్నవాడు, పోని చదివే ఉందా, భక్తి కలిగిన వాడు. అతడి ప్రార్థనలు ధర్మకార్యాలు పరలోకానికి చేరాయి. దేవదూత ఇంటికి వచ్చాడు.
ఒక దూత ప్రధానతో ఇంటికొచ్చి మాట్లాడడం అంటే సండే స్కూల్ ముచ్చట కాదు. దానియేలు గ్రంథంలో ఉంది, దానియేలు నీవు బహుప్రియుడువు గనుక నీ యొద్దకు పంపబడితిని. ఎవడు పడితే దగ్గర రాడు. కొర్నేలి కూడా బహుప్రియుడు కనుకనే అతని ప్రార్థనలు ధర్మకార్యాలు పరలోకానికి చేరాయి. అంటే భక్తి కలిగిన వాడు, చదువు కలిగిన వాడు, హోదా కలిగిన వాడు, ఇన్ని కలిగిన వాడైనా అతనికి రక్షణ లే. దేవదూత ఇంటికి వచ్చేది పాస్టర్ గారు తప్పనంటే హల్లెలూయా అందామంటే కుదురుతలేదు. ఆ దేవదూత చెప్తున్నాడు, నీవే మాటల వల్ల రక్షణ పొందవలెనో ఆ మాటలు అతడు మీకు. పరలోకం నువ్వు వచ్చాక మళ్ళీ ఆయన ఎందుకు నువ్వు చెప్పేయి, నేను చెప్పకూడదు, ఆయన చెప్తాడని చెప్తాక వచ్చాను నేను. ఎంతైనా పేదరికైనా నువ్వు బెటర్ కదా, నువ్వు చెప్పేయచ్చు కదా, లైసెన్స్ లేదు. దేవదూతలకును లేని దివ్యమైన సేవ ఎవడు పడతాడు చెప్తాడు, లైసెన్స్ లేదు. దేవునికి స్తోత్రం కలుగునగా. అబ్బే కుదరదండి. దేవదూతల దగ్గర బోల్డ్ సబ్జెక్ట్ ఉండొచ్చు ఒకవేళ, దేవునికి దగ్గర ఉన్న ఆయన కంటే మనకంటే ఆయన గురించి వాళ్ళకే బాగా తెలుసు ఒకవేళ. కానీ ఒక ఆత్మను రక్షించే అవకాశాన్ని ఒక దైవజనుడి చేతిలో పెట్టాడు దేవుడు. స్తోత్రం చెప్పొచ్చుగా, హల్లెలూయా. అదే మాటను మళ్ళీ యేసన్న గారు కూడా రాశారు, దూతలు చేయని నీ దివ్య సేవను ధూళినైనా. మర్చిపోయారు మీరు అంతా స్పీడు, డీజే బాక్సులు, గోల, విపరీతమైన సౌండు, పొల్యూషన్, వీటికి అలవాటు అయిపోయారు. ఏం అర్థం అది ఇలా కదులుతున్నాయి గోల. బయట పందిరిలో సౌండ్కి లోపలికి తేడా తెలుస్తుంది కొడుకు. మంచి స్తోత్రం చెప్ప. అంతా లోక సంబంధమైన మ్యూజిక్లు వచ్చేసింది నాన్న. చాలా కాలం చూశాను మిమ్మల్ని, దేవుని స్తోత్రం. గుర్తుపట్టి ఉన్నానే ఉన్నానా? ప్రియులారా, శ్రద్ధకి ఈ మాట ఆలకించాలి మీరు. ఆశీర్వాదాలు ఎట్లొస్తాయి నాన్న? ఒక దైవజనుడు వచ్చి దుష్టత్వం నుంచి మనల్ని మళ్ళిస్తే ఆశీర్వాదం. రెండు, ఒక దైవజనుడు వచ్చి ఏ మాటల వలన రక్షణ పొందవలెనో ఆ మాటలు చెబితే రక్షణ ఆశీర్వాదం. హల్లెలూయా. మరి కొంతకాలం కుదురుగా ఉన్నాం కానీ మళ్ళీ కొంచెం పరిస్థితులు సహజం కదండి. లోక పది ముప్పై ఇప్పుడు చదవద్దులేక తన కడుపులో పెట్టుకో, మీ కాంపిటీషన్ ఎక్కువైపోయింది. నేను చెప్తాను సింపుల్గా. ఒకడు యెరూషలేము నుండి ఊరుకోనన్నా, ఒకడు యెరూషలేము నుండి యెరికోకి వెళ్ నా ముఖం చూడండి రా, చదవక్కర్లేదని చెప్పాక తడివేసుకుంటారు ఎందుకురా?
దారిలో దొంగల చేతికి వాళ్ళు బట్టలు దోచుకొని చిత్త కొట్టేసి రక్తం మడుగులో పడేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఒకడు లేవీడు వచ్చాడు, తర్వాత యాజకుడు వచ్చాడు, అందరు చూసారు వెళ్ళిపోయారు. లాస్ట్లో ఎవరు వచ్చారు? అప్పుడు ఏమన్నాడు ఆయన? అయ్యయ్యయ్యయ్యయ్యో అని గబగబా పడి ఉన్న చోటుకు వచ్చి ద్రాక్షరసం, నూనె, వాహనం, పూట కొలవ నీళ్ళు. స్టోరీ అంత ఓకే కదా? నా మొహం చూస్తేమని చెప్తాను. ఓ చదివేస్తున్నారు ఇప్పుడు మొట్టమొదటిసారి లైఫ్లో. చెప్పేది నాలు మరి. గురుముఖస్య విద్యా లభ్యతే, శూన్యంలో రాదు, చూడాలి. ఆమె అనండి అన్నారా? ఇప్పుడు చూడండి వాక్యంలో ఏమనుందంటే, నీవు పడి ఉన్న రక్తపు మడుగులో చావు బతుకులో ఉన్న స్థితిలో నీ వద్దకు దిగి వచ్చిన వారెవరు? ఏసయ్యా అనండి. ద్రాక్షారసం అంటే బైబిల్లో అర్థం ఏంటి? రక్తం. నూనె అంటే అర్థం ఏంటి? పరిశుద్ధాత్మ. ఏమండి? మరి నీ వద్దకు పడి ఉన్న స్థితిలో మరణ ఛాయలు నీ వద్దకు వచ్చి పరిశుద్ధ రక్తం ఇచ్చింది ఎవరు? నీకు పరిశుద్ధాత్మనిచ్చేది ఎవరు? ఎంత పెద్ద దైవజనుడు పరిశుద్ధాత్మనివ్వడో. మేము నీకు నీళ్ళలో బాప్తిసం ఇస్తాం, ఆయన పరిశుద్ధాత్మలు ఇస్తాడు. కొంతమంది మొన్న ఒకడు దుర్మార్గుడు, దుష్టుడు, పనికిమాలినోడు బరితెగించేసి అన్నాడు, the Holy Spirit God is in my pocket అని గొప్పగా వెళ్ళిపోతున్నాను. నీ పాకెట్లో పది రూపాయలు నోటే ఆగుతలేదు, నువ్వే పనికి మళ్ళీ మాట్లాడు సాయితానికి బేట చుబ్బైట్. ఎక్కడో ఖర్చు కొనుక్కొచ్చారు వంద రూపాయలు, అందులో అభిషేకం ఉందని ఆడు చెప్పాడంట. ఆ జోబులు ఎట్టేసి the Holy Spirit God is in my pocket now. నేను చెప్పాను, నీకు ఇప్పుడు ఉతకబో ఖర్చీఫ్ పోతుంది. మరి ఆడి సిద్ధాంతం అలాగేసింది. మరి పనికి మళ్ళీ మాటలు ఎప్పుడు మాట్లాడకు. దేవుని గౌరవానికి భంగం కలిగించే బుద్ధిహీన మాటలు ఎవడు ఎప్పుడు ఎక్కడ. One should not disturb the attributes of God Almighty. ఆ భయం కడుపులో మాట్లాడాలి, ఏదో ఒకటి మాట్లాడటం కదా పొలమని. ఆమేన్, హల్లెలూయా. దైవజనుడు ఎందుకు కావాలి? దుష్టతలను మళ్లించడానికి. రెండు, రక్షణ అనుభవం నడిపించడానికి. అర్థం అప్పటికప్పుడే మర్చిపోతే ఎలాగండి బాబు. మూడవది, రక్తం ఇచ్చింది ఎవరు? ఆత్మనిచ్చింది ఎవరు? రెండు దేనారాలు, పాత నిబంధన కొత్త నిబంధన వాక్యం ఇచ్చింది ఎవరు? యేసయ్యే. వాక్యం కూడా మాది కాదు, రక్తం మాది కాదు, ఆత్మ మాది కాదు, అన్నీ ఆయనే ఇచ్చి తీసుకెళ్ళి ఎవరి చేతిలో పెట్టాడు? ఇప్పుడు నీ రోజు గాయాలు కట్టాల్సింది ఎవరు? దైవజనుడు. ఈ రెండు ధ్యానారాలతో నాన్న వీడిని పోషించు, వీడిని పరామర్శించు. ఇది చాలదని నాకు తెలుసు, నీదేమైనా పడుతుంది, దాని పేరే నీ శ్రద్ధ, నీ కష్టం, నీ ప్రయాస, నీ కన్నీరు, నీ ప్రార్థన. దీనికి నేను మళ్ళీ వచ్చినప్పుడు జీతం ఇస్తానన్నాడు.
ఏ ఎక్కడ ఎక్కడ టెన్షన్ పెట్టుకుని ఎదురు చూడకుండా ఇయ్యాలగతే రేపైనా ప్రభు వస్తాడు, ఆయన వచ్చినప్పుడు నాకు జీతం ఇస్తాడని మనుషులపై ఆశ పెట్టుకోకుండా, మనుషులపై ఆధారపడకుండా వాడిని మనం స్వస్థపరచాలా, వాడిని మనం బాగు చేయాలా, ప్రభు చూసుకుంటాడు మనకని వాడి కోసం ప్రయాసపడే ఒక వ్యక్తి పేరే పూట కొల్లవాడు. అతడే దైవజనుడు, సంఘ కాపరి జ్ఞాపకం చేస్తాడు. అర్థమవుతుందా నా మాట? సంఘ కాపరి అవసరమా కాదా? దైవజనుడు అవసరమా కాదా? రక్తం ఇచ్చింది ఎవరో మాట్లాడాలి, ఆత్మనిచ్చింది ఎవరో, వాక్యం ఇచ్చేది ఎవరో, గాయాలు కట్టేది ఎవరో కాదా దైవజనుడు. ఫ్లోలో పట్టుకొట్టుకుపోకండి, కరెక్ట్గా ఉండాలి. గాయాలు కట్టేది ఎవరో? ఉత్తి గాయాలు తగ్గితే సరిపోదంట. ఆయన వచ్చినప్పటికీ ఒక్క మచ్చ కూడా ఉండకూడదంట. నేను మరలా వస్తాను, ఈ లోపు తయారు చేయి, ఎప్పుడు వస్తాడో చెప్పడో, టైం అయిపోయిందో చెప్పడు, ఇంకా బోల్ టైం ఉందో చెప్పడో, జీతం ఇవ్వడు. ఇది ఈ రెండు జనాలు ఆడికి ఇందా నువ్వు ఉంచుకో పది రూపాయలు ఇవ్వడు. ఆడికి పెడితే బ్రెడ్, ఆడికి పెడితే యాపిల్, ఆడికి పెడితే ద్రాక్ష పళ్ళు, మిగిలితే తిని బతకాల. దశంభాగాలు దశంభాగాలు దశంభాగాలని కొంతమంది కోపడతారు కానండి దేవుని బిడ్డలారా. తొంభై నీకు పది అడిగిని ప్రథమ ఫలం అనండి, మొత్తం ప్రథమ ఫలం. నూర్చడి ఎద్దు మూతికి లే. మీరు గమనించండి, కళ్ళం మీద పనులన్నీ విప్పి, ఏమండి పెద్ద మిషన్లు వచ్చేసిన దుర్మార్గం తెలుస్తలేదు మీకు. కళ్ళం మీద చక్కగా పనులను విప్పి ఎడ్డును వదిలితే ఏం చేస్తుంది? అది కరెక్ట్గా పట్టుకుంటుంది. నోటితో పట్టుకుంటే సరైన కంకులు నోటికి వచ్చేస్తాయి. రైతు అమ్మమ్మమ్మ గింజలను ఇదే తినేస్తుందిరా అనుకోడు, తిన్నయ్యే అని వదిలేస్తాడు రైతు. ఇది ఫస్ట్ ట్రిప్పు పట్టుకుంటే నోటి నిండా గింజలే వస్తాయి. సెకండ్ ట్రిప్కి కొన్ని వస్తాయి, థర్డ్ ట్రిప్కి గడ్డే గింజ వెళ్ళిపోతాయి అడికి. ఏదో ఒక ప్రథమ ఫలమే, తర్వాత అంతా గడ్డే కదా, గింజ వెళ్ళిపోద్ది రైతుకి. ఈ నూర్చేది దానికి మిగిలేది గడ్డే, ఆ గడ్డికి కూడా అడ్డుపడతానంటాడు ఒకడు. ఎంతకని వివరంగా నేను చెప్పనేక, అర్థమైన వాడికి అర్థమైనంత దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముప్పై సంవత్సరాలు ఒకటే కంకులు దొరికేది, మొత్తం అంతా గడ్డే, గింజ వెళ్ళిపోద్ది రైతుకి. ఆ గడ్డికి కూడా చూసావా పాస్టర్ గారు? ఒకరు చూపు ఎప్పుడు సంచి మీద ఉంటుంది. ఎందుకని నడిపారు ఇస్కరియోతు కనుక. అడిగి యేసుప్రభు బోధలో, యేసుప్రభు ఆత్మ, యేసుప్రభు మాట, యేసుప్రభు మహిమ, యేసుప్రభు రాకడ ఏం గుర్తుండవు. ప్రభా బ్యాగ్ ఎత్తావా, నేను చూసుకుంటాను ప్రభా, నీకెందుకు? ఆడికి ఇంట్రెస్ట్ ఉపదేశం మీద లేదు, సంచి మీద యేసుప్రభు తెలుసు కదా, ఇచ్చేసాడు ఆడికి. తీసుకురా బాబు.
నా ప్రాణమే ఇచ్చేత్తకు వచ్చిన సంచి ఎత్తేసుకా. సొమ్ము సంచి తన వద్ద ఉన్నందున వాడు తరచుగా దొంగిలిస్తూ వచ్చాడట. ఏదో ఒక్కరోజు కాదు, ఆడి బుద్ధి అంతంట. లేకపోతే అర్ధరాత్రి పన్నెండు గంటలకి బల్ల తీసుకుని ఆ టైంలో లేచి అన్నాకి అయిపోయి ఇంటికి వెళ్తాడు. ఏం మనిషి అని ముప్పై రూపాయల కోసం పనికి మళ్ళీ పని కాకపోతేనే. చచ్చే నేను అలాంటి కాదన్న వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. సగం మంది చెప్పలేదురా బాబు. అయ్య బాబు అయ్యగారు హల్లెలూయా పోను, దేవుని స్తోత్రం. మేము మా అన్నగారి గురించి దిగులెట్టేసుకుంటున్నాం, మేము ఇదేంటి ఇలా ఉన్నారు సైలెంట్ అయిపోరని. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేస్తున్నారు అంశాన్ని మీరు. ఆయన మరలా వచ్చినప్పుడు అంట ఆయన నుంచోబెట్టాలంటే, వీడికి ఏమైనా పుండుగా ఉందనుకో, గాయంగా ఉందనుకో, వీడికి రేవైపోతుంది. ఎరా నీకేం చెప్పాను రా అని బాగు చేయమని చెప్పాను కదా, ఏడికి తగ్గలేదేంటి? గాయాలు కాదు మచ్చలు కూడా లేకుండా తయారు చేస్తే వెరీ గుడ్ అని అప్పుడు జీతం ఇస్తాడంట. ఆ దినమున ఆయన ఇచ్చే జీతం కోసం జీవితాంతం గాయాలు కడుతూ కన్నీరు కారుస్తూ సేవ చేసేవాడు దైవజనుడని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆమేన్, ఆమేన్. సరే, గాయాలన్నీ తగ్గిపోయి తయారైపోయాడు. నెక్స్ట్ ఏం చేయాలి? మంచిగా డిశ్చార్జ్ చేసే ఆరోగ్యానికి వచ్చాడు, నడిచేస్తున్నాడు, ఇంక డ్రెస్సింగ్ పని లేదు, స్వస్థ వచ్చేసింది. అప్పుడు ఏం చేయాలా? ఇంకెళ్ళిపో, నీ సావు నువ్వు సావురా బాబు. ఇప్పుడు వీడికి పెండ్లి వస్త్రాలు తయారు చేయాలంట. ఓరి నాయనా స్తోత్రం. పెండ్లి కుమార్తె కదా ఇప్పుడు తయారు చేయాలి. నీకు తగ్గిపోయింది కదా, ఇంకెళ్ళు, నీ సావు నువ్వు సావు. ఏ బుద్ధి నేసి విన్నాళ్ళు. డ్రెస్సింగ్ చేసేవాడికి తెలుస్తుందా పెయిన్ ఎలా ఉంటుందో. ఓసారి ఖమ్మంలో ఒక దైవజనుడు యాక్సిడెంట్కి గురై వరంగల్ హాస్పిటల్లో ఉంటే నేను చూడ్డానికి వెళ్ళా. భయంకరమైన యాక్సిడెంట్. ఇతన్ని దర్శించి ప్రార్థన చేస్తుంటే ఇతను పక్కన పెట్టి చుట్టూ కర్టెన్లు కట్టేసి ఆ వ్యక్తికి డ్రెస్సింగ్ చేస్తుంది. నల్లగా పెంకు కట్టేసింది అనమాట. గాయాలు కొంచెం ఒక్కొక్క పెంకు మెల్లుగా ఒలుస్తున్నాడు. ఇక ఆ నరకం తట్టుకోలేక పిల్లోడు యవనస్తుడు పచ్చి బూతులు చెడ్డ మాటలు తిట్టేస్తున్నాడు. ఇక వినలేం మనం ఆ భయంకరమైన మాటలు అనమాట. ఈ డ్రెస్సరు నోటికే కట్టేసుకుని సైలెంట్గా తీస్తూనే ఉన్నాడు. నోబెల్ శాంతి బహుమతి అడిగి ఇచ్చేయాలనిపించింది నాకు. అలాంటి మాటలు భరి తట్టుకోలేకపోతుంది నేను. నేను ఐదు నిమిషాలు వినలేకపోయానండి. తట్టుకోలేక ఈ పేషెంట్ వదిలేసి అటు తెరతీసి నువ్వు ఏంటంటే అన్నాడు సింపుల్గా. నా ఆ మాటలు భరించలేకపోతున్నాను నేను. ఇంకేం దర్శించి ప్రార్థన చేసి చేయగలిగిన సహాయం ఏదో చేసి బయటకు వచ్చి నిలబడ్డాని డ్రెస్సులు వచ్చాడు. చిన్న ఒక నిమిషం ఆగానన్నాడు. ఏం సార్ అన్నాడు. ఆడంత భయంకరంగా చెడ్డ చెడ్డ మాటలు తిడుతున్నాడు కదా, నీకేం అనిపించలేదా? నాకే రక్తం మరిగిపోయినట్టు అనిపించిందిరా అన్నాను. ఆడేమన్నాడు, ఆడి బాధలో ఉండే తిడతాడండి. స్వస్థపడిపోయిన తర్వాత డిశ్చార్జ్ అయిపోయినప్పుడు కాళ్ళకు దండం పెట్టి వెళ్తాడు సార్ ఆడు.
ఆడు ఇంకా కొనసాగిస్తూ రేపొద్దున మార్కెట్లో డాక్టర్ గారు కనపడితే ఎట్ట అంటాడు మహా అయితే, కానీ నేను కనపడితే ఆడు బండి ఆపి దిగి నా దగ్గరికి వచ్చి పలకరిస్తాడు సార్. అక్కడే నిలబడితే లోపల పరిశుద్ధాత్ముడు, నా కుమారుడా, ఇది సంఘ కాపరి పరిచర్య. అక్కడ హాస్పిటల్లో ఈయన వదిలేశాను, నాకు లోపలంతా దేవుడు మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని శుద్ధీకరిస్తుంటే, మిమ్మల్ని సరిచేస్తుంటే, మిమ్మల్ని ఎలాగైనా యేసు క్రీస్తు ముందు నిలబెట్టాలని తాపత్రయపడుతుంటే మీకు కొన్నిసార్లు కష్టం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. పాస్టర్ గారు ఎందుకు అప్పడిపోతున్నాడు, ఇద్దరికి బాగానే చెప్పేవాడు, ఈ మధ్య సెట్టపట్లాడిపోతున్నాడు, ఎందుకు ఇలాగైపోతుంది అని కష్టం అనిపిస్తుంది. పిండుతుంటే నొప్పిగానే ఉంటుంది, ఆ పెంకులు లాగుతుంటే బాధగానే ఉంటుంది. కానీ మా తాపత్రయం అంతా మీతో తిట్లు తినాలని కాదు, తిట్లు తిన్నా పర్లేదు, మీరు అపార్థం చేసుకున్నా పర్లేదు, ఒక్క మచ్చ లేకుండా యేసు ముందు మిమ్మల్ని నిలబెట్టాలని ఈ తాపత్రయం పడతాం. అతడే సంఘ కాపరే. ఆమేన్. దుష్టత్వం నుండి మళ్లింపబడాలంటే సంఘ కాపరి కావాలి. రక్షణ పొందవలసిన మాటలు చెప్పాలంటే సంఘ కాపరి కావాలి. దుష్టుల చేతుల దెబ్బలు తిని గాయాల పాలే రక్త మడుగులో కొర ప్రాణంతో పడి ఉన్న దశలో రక్తమిచ్చి, ప్రాణమిచ్చి, ఆత్మనిచ్చి, వాక్యమిచ్చి యేసయ్య తెచ్చి నీ చేతిలో పెడితే నీ గాయాలన్నీ కట్టి యేసు ముందు నిలబెట్టడానికి కాపరి కావాలి. పోనీ స్వస్థపడిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి? పెళ్లి కుమార్తెను తయారు చేయాలి. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. బలపరచాలంట. ఎస్తేరు మొర్దెకై దగ్గర ఉన్న కాలాన్ని బైబిల్ ఏం చెప్పింది తెలుసా? పోషణ కాలము అని రాశాడు రెండు ఇరవైలో. నాకు ఆ మాట ఎంత ఇష్టము. అమ్మ నాన్న అన్ని తానే మొర్దెకై పెంచాడు కదా, దానికి వాడిన భాష ఎస్తేరు మొర్దెకై వద్దనున్న పోషణ కాలమున. ఆ మాట ఎంత ఇష్టమో నాకు. మొర్దెకై సంఘ కాపరి, రాజు యేసుక్రీస్తు గుర్తు, హామాను సైతానిగాడు, హేగే పరిశుద్ధాత్ముడు, షండులు, సేవకులు, పరిచారకులు. సంఘ కాపరి ఎవరో? మొర్దెకై. మొర్దెకై దగ్గరున్న కాలాన్ని ఏమంటారు తెలుసా? పోషణ కాలం. పోషణ, పోషించబడాలి, పోషించబడాలి. ఆమేన్, ఆమేన్. పోషించాలి, గాయాలు కట్టాలి, సిద్ధపరచాలి. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో ఆరో వచనంలో ధరించుకున్నట్టు గొర్రె పిల్ల భార్యకు ప్రకాశములను నిర్మలములు నైన సన్నపు నార వస్త్రములు ఇయ్యబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. పెళ్లి కుమార్తె కట్టుకునే చీర ఏమిటట? పరిశుద్ధుల నీతి క్రియలు.
అంటే హేబేలు మొదలుకొని అపోస్తుల దాకా వారి వారి క్రియలు వివరించి, ఇదిగో హేబేలు యొక్క సమర్పణం చూసావా, చూడండి, ఇస్సాకు యొక్క విధేయత ఉందా, యాకోబు యొక్క పెనుగులాట ఉందా, అబ్రహాం విశ్వాసం ఉందా, ఏలియా రోషం ఉందా, దావీదు ఆరాధన ఉందా, యిర్మీయా విలాపం ఉందా, సమూయేలు నిలకల ఉందా? ఈ నీతి క్రియలన్నిటినీ ఒక వస్త్రంగా మనకు ధరింపజేసే డ్యూటీ దైవ సేవకుడు, సంఘ కాపరి. ఆమేన్. సంఘ కాపరి వ్యవస్థ, దైవ సేవకుని వ్యవస్థ అనవసరమైనది కాదు, అత్యవసరమైనది. ఆమేన్. నా మాట మీకు అర్థమవుతుందంటారా? రూతమ్మ దగ్గరికి వెళ్దాం. ఎక్కడ ఉంది రూతమ్మ? రూతు గ్రంథంలో ఉంటుంది. ఏ సింపుల్గా మీరు చదవక్కర లేకుండా సింపుల్గా చెప్తాను. పొలంలోకి వెళ్ళి గింజలు ఏరుకుంటుంది. పొలం అంటే ఏమిటి? సంఘం. ఓకే, గింజలు ఏమిటి? వాక్యం. ఓకే, యజమాని ఎవరు? యేసుక్రీస్తు. ఓకేనా? అంతేనా కదా? మీరు మీరు తలకాయ ఉంచుకుని తడి వేసుకుంటారు ఏంటి రే? చెప్పేటప్పుడు ముఖమే చదువుతున్నప్పుడు మరి అదే వచ్చేస్తుంది మీతో. అది ఓ చెప్పమ్మా, నా మాట ఏంటారు వీళ్ళు. దేవునికి స్తోత్రం. చదివేటప్పుడు చూడాలి, చెప్పేటప్పుడు వినాలా. అది ఇప్పుడు బోయజ్ ఎవరో? పొలము యొక్క యజమాని. పొలానికి వచ్చాడు. చూసేపటికి అందరూ పని చేసుకుంటున్నారు. కొత్త మనిషి కనపడింది. ఏ అమ్మా, ఏ ఎవరు నువ్వు, ఎవరు అని అడిగి అధికారము, హక్కు, కెపాసిటీ, రేంజ్ ఆయనకు ఉండదా? కానీ ఎవరిని అడిగాడు? పనివారి మీద ఒకడున్నాడు. రే, ఆ కొత్త మనిషి ఎవర్రా అంటే ఆయన చెప్పాడు, అయ్యా మన నయోమి కోడలయ్యా, ఇట్ల ఇట్లా జరిగిందయ్యా, విధవరాలు అయిపోయిందయ్యా, అయినా తన మళ్ళీ పుట్టింటికి వెళ్ళిపోతే తన జీవితం చిగురించే అవకాశం, సౌభాగ్యవంతురాలుగా మారే అవకాశం ఉన్నప్పటికీ ఇంటికి వెళ్తే నాన్నగారు పెళ్లి చేస్తారు, జీవితాన్ని బరువు కాకుండా బాగానే చూసుకుంటారు, కానీ మళ్ళీ విగ్రహారాధనకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. నాకు భర్త లేకపోతే పోయాడు, సౌభాగ్య జీవితం లేకపోతే పోయింది, నాకు దేవుడు దొరికాడు, ఆయన వదిలిపెట్టుకోకూడదు. భర్త లేకపోతే భారమైన జీవితం నేను ఎలాగైనా దేవుని కృపలో నెట్టుకొస్తాను, కానీ దేవుడు లేకపోతే ఎట్ట నాయనా, నరకానికి వెళ్ళిపోతాం కదా. నాకు మళ్ళీ సుఖం కోసమో, పచ్చని జీవితం కోసమో, సంసారం కోసమో, దాంపత్యం కోసమో, సౌభాగ్య జీవనం కోసమో, సుమంగళి అనే పేరు కోసం నేను మళ్ళీ వెనకెళ్ళను బాబోయ్, నాకు దేవుడు కావాలని ఉండిపోయింది. ఇక్కడికి వచ్చాక అత్తతో నిబంధన చేసింది. పొలానికి వచ్చాక ఎవరేంటి వీళ్ళది, ఏ ఉద్యోగం, జీతం ఎంత, ఈ చీర ఎంత, ఈ నాకెంత, నీచ నికృష్ట పాపిష్ట కులం ఏంటి, చిచ్చే ఏం అడగలేదంట. తల వంచి గింజలు ఏరుకోవటం తప్ప అటు ఇటు చూస్తలేదు బాబయ్య అని ఎవరు చెప్పారు? శభాష్ బిడ్డా, నువ్వు సూపరు. నువ్వు దాహమైతే అందరూ వెళ్తున్నట్టుగా బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తాగొద్దు, యజమానుల కోసం కుండల్లో తోడు పెట్టారే అవి తాగా. నువ్వు సర్వశక్తుని రెక్కల కింద సురక్షితంగా ఉండటానికి వచ్చావు, నీకేం తిరగలేదు, డోకా లేదో అని చెప్తుంటే గాబరైపోయి ఏమి తెలిసి నా మీద ఎంత కృప చూస్తున్నారండి బాబు అని అడిగింది. నాకు మొత్తం తెలిసిపోయింది అన్నాడు. ఎవరు చెప్పారు? చెప్పాలి. ఎవరు చెప్పారు? సంఘ కాపరి. ఆమేన్. అంట్లా మీరు దుష్టత్వం మళ్లించడానికి ఎవరు కావాలి? రక్షణ మాటలు తెలియచడానికి ఎవరు కావాలి? గాయాలు కడటానికి ఎవరు కావాలి? పెండ్లి వస్త్రాన్ని ఇవ్వడానికి ఎవరు కావాలి? నిన్ను గూర్చి దేవుని ఎదుట మంచి సాక్ష్యం చెప్పడానికి ఎవరు కావాలి? ఆమేన్. నేను కల్పించినే బైబిల్లో ఉన్నాయి ఇవన్నీ. చివరి కొలసి ఒకటి ఇరవై ఎనిమిదిలో పౌలు గారు అంటాడు, ఏ విధము చేతనైనను మిమ్మల్ని క్రీస్తు నందు సంపూర్ణులను చేసి ఆయన ఎదుట నిలబెట్టవలెనని ఈ తిప్పలు పడుతున్నాను మీకు అంటున్నాడు. మరి సంపూర్ణులు అవే దేవుని ముందు నిలబడండి, లేకపోతే పోతారు అనలేదు. ఏ విధము చేతనైనా సంపూర్ణులుగా చేసి క్రీస్తు ఎదుట నిలవబెట్టవలనని నేను ప్రయాసపడుతున్నాను.